నీ క్షేమం కోరి నేను చెప్తున్నా అమ్మా. రామలక్ష్మణులు ఇద్దరూ కూడా బాగానే ఉన్నారు, నువ్వు నిశ్చింతగా ఉండు అని అన్నది త్రిజట సీతతో. నా పైన విశ్వాసం ఉంచు, రామలక్ష్మణులు మరణించలేదు. చూడు, నేను నీతో నాకు ఉన్న స్నేహం వలన ఈ మాటలు చెప్తున్నా. నేను నా మాటలు ఎప్పుడూ అబద్ధం అవ్వమ్మా. అనృతం నోక్తపూర్వం మే నచ వక్ష్యామి మైథిలి చారిత్ర సుఖశీలత్వాత్ ప్రవిష్ఠాసి మనోమమ. నీ యొక్క సుగుణం, నీ యొక్క గుణాల వల్ల, మంచి శీలము, మంచి సౌభాగ్యము, మంచి వ్యక్తిత్వం వల్ల నీతో నేను స్నేహం చేస్తున్నా అమ్మా సీత. నీ వ్యక్తిత్వం నాకు చాలా బాగా నచ్చింది. నేను గతంలో ఎప్పుడూ కూడా అబద్ధం పలకలేదు, ఇకపైన కూడా పలకను. నీ పాతివ్రత్యం మంచిది. నీ పాతివ్రత్యం వల్ల నీ మనస్సు నన్ను ఆకర్షించింది. అందువల్ల నేను నీతో స్నేహం చేస్తున్నా. ఆ స్నేహం వల్ల ఇవన్నీ చెప్తున్నా, నిన్ను బాధ పెట్టాలని కాదు అన్నది త్రిజట సీతతో. ఇవన్నీ చూసి నాకు తెలుసు రాక్షస మాయ నడుస్తోంది ఇక్కడ. రాక్షస మాయ రాముణ్ణి లక్ష్మణుణ్ణి ఏమీ చేయలేవమ్మా, నువ్వు భయపడబాకు. అంతేకాదు సీతమ్మ, బాణాల చేత కొట్టినా రాముణ్ణి లక్ష్మీర్విముంచతి నైవ లక్ష్మీర్విముంచతి, తేజస్సు అనే లక్ష్మి రాముణ్ణి వీడి ఇంకా పోలేదమ్మా. ఆ కాంతి, ఆ తేజస్సు, ఆ పరాక్రమం రాముడి ముఖంలో కనబడుతుంది. గొప్ప ఆశ్చర్యంగా ఉంది, నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు దుఃఖాన్ని వదిలేసేయి, ప్రాణాలు పోలేదు రామలక్ష్మణులకి అని త్రిజట సీతమ్మకు చెప్తూ ధైర్యాన్ని చెప్తూ ఉంది. ఒకవేళ గనక రామలక్ష్మణులు ప్రాణాలు గనక పోతే ముఖాలన్నీ కూడా వికృతంగా తయారవ్వాలి, కాంతి హీనమైపోతాయి మరణమాసన్నమైతే అని త్రిజట సీతతో చెప్పింది దగ్గరగా కూర్చొని. అప్పుడు సీతమ్మ తన రెండు చేతులతో త్రిజట చేతులను రెండు పట్టుకొని, నిజమేనంటావా? నువ్వు చెప్పినవన్నీ నిజంగా జరుగుతాయా? అలాగే అగుగాక, నీ మాట సత్యమగుగాక అని త్రిజటతో సీతమ్మ పలికింది. రెండు చేతులు పట్టుకుంది. ఒక స్నేహితులు ఆపదలో ఉన్నప్పుడు ఎవరైనా ఆపద గనక తొలగిపోయేటట్టుగా సహాయం చేస్తే ఆ సహాయం పొందినవాడు సహాయం చేసిన వాణ్ణి ఎలా అయితే చేతులు పట్టుకొని తన యొక్క కృతజ్ఞత తెలుపుతాడో, సీతమ్మ కూడా త్రిజట అనే రాక్షస స్త్రీ చేతులు పట్టుకొని తన భర్త బతికే ఉన్నాడు, ఏమీ కాలేదు తన భర్తకి, తన భర్త సోదరుడికి లక్ష్మణుడికి అని చెప్పగానే తాను చాలా ఆనందపడిపోయి కృతజ్ఞతాభావనతో అంజలి ఘటించి అలాగే అగుగాక అని సంతోషంతో కొంచెం ఉపశమించింది. అలాంటి సమయంలో.